Smoking and drinking is injurious to health.
ప్రపంచంలో చాలా జరుగుతూ ఉంటాయి. అలాగే ఒక మెడికల్ షాప్లో వర్కర్ రెండోసారి 5,000 రూపాయలు దొంగతనం చేసి దొరికిపోయాక మొదలైంది ఈ కథ.
Sir, sir, please sir, sorry sir.
నువ్వు తప్పు చేసావు, నాకొద్దు.
తప్పు ఆ పదం వినగానే నేను తప్పు చేసిన రోజు గుర్తొస్తుంది. ఎక్కడో కాలిఫోర్నియాలో ఒక రూమ్లో కూర్చొని ల్యాప్టాప్లో ఎంటర్ బటన్ నొక్కితే ఇంకెక్కడో ఉన్న లండన్లో బాంబ్ బ్లాస్ట్ జరుగుతుంది. దానివల్ల పనిచేసిన వాడికి ఏం మారుతుంది? మారేది ఒకటే, FATE. అలాగే నా ఫేట్ని మార్చుకోవడానికి 10 లక్షల కోసం నాకు తెలిసిన డాక్టర్ని చంపడానికి వెళ్ళా.
ఏం సార్, సామాన్ తీసుకొచ్చారా?
ఏం లేదండి, వస్తానండి, ముందుకేసాడు, దానికి తీసుకొచ్చి వస్తానండి. ఏ, ఎవరు నువ్వు? ఏంటిది?
అన్నయ్య, ఏమైంది?
ఆ క్షణంలో అర్థమైంది, లండన్లో బాంబ్ బ్లాస్ట్ చేయడం వల్ల వాడి FATE ఏం మారిందో తెలియదు, కానీ ఎంతమంది దిక్కులేని వాళ్ళు అయ్యారో, అనాథలయ్యారో అప్పుడు నా కళ్ళకి కనిపించింది. నేను చేసే తప్పు అనిపించింది, వదిలేసా. డాక్టర్ని కాదు, తప్పును కూడా.
ఇంకెప్పుడు అలా చేయను సార్.
వెళ్తావా లేదా పోలీస్ కంప్లైంట్ ఇయ్యనా?
ఓయ్, వాడేం చేస్తున్నావు? రా, కస్టమర్ వచ్చే టైం అయింది.
అలాగే వీడు ఏదో ఒక రోజు మారుతాడు. నువ్వు తప్పు చేసినప్పుడు నీకెంత ఆనందం ఉంటుందో దాన్ని అనుభవించేవాడికి అంతే బాధ ఉంటుంది. కానీ అలాంటి బాధ లేని తప్పు చేయడంలో తప్పే లేదు.